శ్రీ శ్రీవాణి ట్రస్ట్ మరియు దాతల సహకారంచే నూతనంగా నిర్మించిన శ్రీ కోదండరాముల దేవాలయం సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వాన పత్రిక. చౌడంపల్లి, అల్లపల్లి పంచాయతీ, ఒడిసి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశి శనివారం ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి సోమవారం పది రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ త్రయోదశి వరకు పునర్వసు నక్షత్రము ప్రతిష్ఠ కార్యక్రమము జరుపుటకై దైవ నిర్ణయం జరిగింది. కార్యక్రమంలో ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ శనివారం సాయంకాలం ఐదు గంటలకు యాగశాల ప్రవేశం, అఖండ దీపారాధన, గంగ పూజ, పుణ్యవహము, కలశ స్థాపన, రక్షాబంధనం, మహామంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగము జరుగును. తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు వేద పారాయణము, పునఃపూజ, మాతృకా పూజలు, పంచగవ్య ప్రోక్షణ, ప్రాశన, శ్రీ గణపతి, హనుమ నవగ్రహ హోమములు, ఉదయం పదకొండు గంటలకు ధ్వజస్తంభ ప్రతిష్ఠ మరియు పన్నెండు గంటలకు మహామంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగము జరుగును. సాయంకాలం ఐదు గంటలకు పునఃపూజ, వేద పారాయణము, జపపారాయణములు, ప్రదోషకాల పూజలు, శ్రీ గణపతి నవగ్రహ, శ్రీ సీతారామస్వామి హోమం, రామతారక హోమం, ఆదివాస హోమం, శ్రీ ఆంజనేయ స్వామి హోమం, ధ్యానాదివాసము, క్షీరాదివాసము, శిఖర కలశ అభిషేకము, స్థాపన, శయ్యాదివాసము, పుష్పాదివాసము, మహామంగళారతి, తీర్థ ప్రసాద వినియోగము జరుగును. పది రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ సోమవారం ఉదయం ఐదు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు శుభ బ్రాహ్మీ మకర లగ్నమందు విగ్రహ ప్రతిష్టాపన, నేత్రోనిర్మలనం, బింబకాలన్యానము, ప్రాతకాల పూజలు, కలకార్షణ హోమం, రామతారక హోమం, కూష్మాండబలి పూర్ణాహుతి, కలశదోష కమార్చన, గోపురశిఖర ప్రతిష్ఠ అభిషేకం, అలంకారము, మంత్రపుష్పము, మహానైవేద్యము, మహామంగళ ఆరతి మరియు ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవము జరుగును.
మ్యాచ్ చూసే వస్తున్నా.
తదనంతరం మహామంగళహారతి, అన్నప్రసాద వినియోగము జరుగును. పై కార్యక్రమమునకు భక్తాదులు విచ్చేసి దైవకృపను పాత్రులు కాగలరు. పౌరోహితులు శ్రీ పంచరత్నం సురేష్ శర్మ గారి ఆధ్వర్యంలో జరపబడును. భక్తాదులు ధనవాస్తు రూపేణా సహకరించవలనని ప్రార్థన. అందరూ ఆహ్వానితులే. ఇట్లు నిర్వహించువారు రిపీట్ ఇట్లు ఆహ్వానించువారు చౌడంపల్లి గ్రామ ప్రజలు.
మ్యాచ్ చూసే వస్తున్నా.